అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 10,000 కోట్ల పెండింగ్ బకాయిల చెల్లింపులపై సంచలనం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా తెలంగాణ ఎంప్లాయీస్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ మిస్ కాకుండా ఉండాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. తెలంగాణ ఎంప్లాయీస్కి సంబంధించి పెండింగ్లో సమస్యలను పట్టించుకోని సర్కార్. ఈ కుబేర్లో 10,000 కోట్ల వరకు బిల్లులు పెండింగ్, 4 డిఏలు కూడా పెండింగ్లోనే ఉన్నాయి. 19 నెలలు గడిచినా పీఆర్సీ నివేదికపై అతిగతి లేదు. సిపిఎస్ రద్దుపై స్పష్టత కరువైంది. స్థానికత కోల్పోయిన 317 జీవో బాధితులకు న్యాయం జరిగిన సమస్యల పరిష్కారం కోసం ఎదురుచూపులు, ఆర్థికేతర అంశాలపై దృష్టి సారించిన వైనం, ప్రభుత్వ తీరుపై ఆగ్రహం. సో అక్కడ జీపీఎఫ్ కావాలని ప్రభుత్వాన్ని కోరాను, నేను దాచుకున్న సొమ్మును ప్రభుత్వం ఇవ్వడం లేదు. 20 లక్షల కోసం 2 ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నాను, ఇప్పటి వరకు చెల్లించలేదు అని ఓ ఉద్యోగ సంఘ నాయకుడు ఆవేదన వ్యక్తం చేశారు. సో రాష్ట్రంలో ఏ ఉద్యోగిని కదిలించినా కూడా ఇలాంటి బాధలు ఉన్నాయి. ఈ కుబేర్లో జీపీఎఫ్, పార్ట్ ఫైనల్ బిల్లులు, సరెండర్ బిల్లులు, మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు, జీఎల్ఐ బిల్లులు పెండింగ్లోనే ఉన్నాయి. కొత్త ఇంటి నిర్మాణం కోసం ఒకరు జీపీఎఫ్, కూతురు లేదా కొడుకు పెండ్లి చేయాలని మరొకరు, పార్ట్ ఫైనల్ బిల్లుల కోసం, వైద్య ఖర్చుల కోసం ఇంకొకరు, మెడికల్ రీయింబర్స్మెంట్, పిల్లల చదువుల కోసం మరొకరు జీఎల్ఐ వంటి బిల్లుల కోసం ఎదురుచూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ఎంప్లాయీస్, టీచర్స్, పెన్షనర్స్కి సంబంధించి వివిధ రకాల బిల్లులు ప్రస్తుతానికి ఈ కుబేర్లో పెండింగ్లో ఉండడంతో తీవ్ర మనోవేదన చెందుతున్నారు. దీంతో వారి బాధ వర్ణనాతీతం. సుమారు 3 ఏండ్ల నుంచి కూడా వివిధ రకాల బిల్లులు పెండింగ్లోనే ఉన్నాయి. ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్న వారి బిల్లులను చెల్లించడం లేదు. ఉద్యోగ విరమణ పొందిన వారి రిటైర్మెంట్ బెనిఫిట్స్తో పాటుగా ఇతర బిల్లులను చెల్లించడం లేదు. చివరికి చనిపోయిన ఉద్యోగుల కుటుంబాలకు చెందిన బిల్లులను చెల్లించడంలో కూడా ప్రభుత్వం అలసత్వం ప్రదర్శిస్తుంది. బీఆర్ఎస్ హయాం నుంచి కూడా ఉద్యోగుల బిల్లులు పెండింగ్లోనే ఉన్నాయి. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అవుతాయని ఉద్యోగులంతా ఆశించారు. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే ఏడాది దాటినా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నా అన్న చందంగా ఆ సమస్యలన్నీ కూడా పెండింగ్లోనే ఉన్నాయి. సో సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి మరో 2,000 కోట్లు చెల్లించాల్సి అయితే ఉంది. మొత్తంగా 10,000 కోట్ల బిల్లులు పెండింగ్లోనే ఉన్నాయి. సో ఉద్యోగుల పెండింగ్ బిల్లుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరిస్తుందని చెప్పేసి ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ వర్గాలు అభిప్రాయపడుతున్నారు. వీరికి సంబంధించి బిల్లులను సకాలంలో చెల్లించి వారి యొక్క అమౌంట్స్ వారికి రావాలి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన అప్డేట్స్.